ద్వారకాతిరుమలలో శ్రీనివాస గోవింద, వెంకటరమణ గోవింద అంటూ స్వామివారి ఆలయానికి వచ్చిన పలువురు యాత్రికులు భక్తి విశ్వాసాలతో తమ మొక్కుబడులు తీర్చుకుంటారు. స్వామికి ప్రీతికరమైన రోజు శనివారం కావడంతో ఆలయానికి దాదాపు 8 నుంచి 10,000 మంది పైబడి యాత్రికులు వచ్చి స్వామి అమ్మవార్లను దర్శించుకుంటారు. అయితే ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా భక్తుల రాక కాస్త తగ్గుముఖం పట్టింది. రేపు ఆదివారం కావడంతో భక్తుల రాక పెరిగే అవకాశం ఉంది. భక్తులు లేకపోవడంతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని 5 కంపార్ట్మెంట్లు ఖాళీగా దర్శనమిచ్చాయి. అలాగే సాధారణ క్యూ లైన్లు, ప్రసాదాల కౌంటర్లు, నిత్యాన్నదానం వద్ద సాధారణ రద్దీ కనిపించింది. స్వామివారి నిత్య కళ్యాణ మండపంలో 50 జంటలు పాల్గొని కళ్యాణాన్ని తిలకించారు.
వృక్ష ప్రసాద పథకమునకు మరియు వసతి గదుల విరాళ పథకమునకు ప్రావధాన
ఇలా రండమ్మా, ముందుకు రండి. రావాలమ్మా, ఎదురుగా రావాలి. రండి, ఇక్కడ నిలబడండి. రావాలి.